Our fest aims at providing a platform. It's not only competition, this fest is an event, fest, and nation building. This technical fest exhibit category and under non technical event category. accept felicitations. ఇనాగ్రేషన్ కి హాజరు కావడానికి చాలా అంటే చాలా సంతోషం అనిపిస్తుంది ఐ రియలీ ప్రౌడ్ అండ్ ఫీల్ ప్రౌడ్ అండ్ హ్యాపీ టు ఇనాగ్రేట్ దిస్ ఫెస్టివల్ ఆల్మోస్ట్ గత రెండు మూడు సంవత్సరాల నుంచి మన చైర్మన్ గారు మొత్తం మన టీచర్స్ మన కృష్ణారెడ్డి గారు కూడా చాలా చాలాసారి ఇక్కడ రావాలని చెప్పి కోరిన బట్ కొంత టైం shortage wala, the busy schedule in so apologies for uh, making you wait almost for two three years i think uh, your students and you all have been trying to reach me but... టెక్నాలజీ కల్చరల్ మరియు స్పోర్ట్స్ ఫెస్టివల్ అయిన సంప్రతి మన నల్లా నరసింహారెడ్డి గారి కాలేజ్లో అటెండ్ కావడం చాలా అంటే చాలా సంతోషం అనిపిస్తుంది ముఖ్యంగా ఇక్కడ ఒక మంచి ఎన్విరాన్మెంటు మంచి ఒక విజన్తోని ఈ సంస్థని డెవలప్ చేసిన మన నల్లా నరసింహారెడ్డి గారికి ప్రశాంత్ రెడ్డి గారికి నా తరఫు నుంచి కూడా పేరు పేరు అభినందిస్తున్నాను అదేవిధంగా మన ఈ కాలేజ్ కాలేజ్కి డైరెక్టర్ అయిన కృష్ణారెడ్డి గారు ఈ సంస్థ అచీవ్మెంట్స్ నుంచి ముఖ్యంగా ఇక్కడ ఉన్న టీచర్స్ గురించి కూడా చాలా ఒక పేపర్స్ పబ్లిష్ చేశారు చాలా స్టడీస్ చేశారని కూడా చెప్పడం జరిగింది చాలా ఆఫ్ వాళ్ళతో చాలా గర్వం కూడా అనిపించింది ఈ ఫెస్టివల్ ఫెస్టివల్లో పిల్లలు కూడా మనము పెరుగుతున్న టెక్నాలజీ కావచ్చు దాని నుంచి కూడా మన జరిగే ఒక తప్పులు కూడా కొన్ని జరుగుతున్నావు సో దాని గురించి కూడా జాగ్రత్త ఉండాలని చెప్పి కోరడం జరిగింది అదేవిధంగా లైఫ్లు కూడా డిసిప్లైన్గా ఉంటే ఏమో సాధించవచ్చు అని చెప్పి కూడా చెప్పడం జరిగింది నేను ఎందుకంటే ఇప్పుడు ఒక అంతమంది పోలీస్ ఆఫీసర్గా ఇప్పుడు ఒక మేనేజ్మెంట్లో కార్పొరేషన్లో పనిచేయడం జరుగుతుంది నా అనుభవాన్ని కూడా స్టూడెంట్స్గా చెప్పడం జరిగింది ప్యాషన్తోని పని చేయాలి అప్పుడే మనం లైఫ్లో సాధిస్తానని చెప్పి చెప్పడం జరిగింది ముఖ్యంగా ఇప్పుడు చాలా చోట్ల కూడా ఈ డ్రగ్స్ ఒక మేనేజ్ అయిపోయింది పిల్లలు చాలామంది బానిసలు అవుతున్నారు ఆ డ్రగ్స్ నుంచి కూడా దూరం ఉండాలని చెప్పి కోరుతూ చాలామంది దేశభక్తి గురించి మాట్లాడతారు ఏదో మ్యాచ్ గెలిస్తే ఏదో సాధిస్తే ఒక పెద్ద మనమే సాధిస్తున్నట్లు అనుకుంటారు కానీ బట్ నిజమైన దేశభక్తి మనం ఎప్పుడూ మన ఒక చిన్న ట్రాఫిక్ రూల్ పాటిస్తేనే మనం అది చూపించగలుగుతాను సో పిల్లలందరూ కూడా ట్రాఫిక్ రూల్స్ పాటించాలి చెప్పి చెప్పడం జరిగింది ముఖ్యంగా ఈ మధ్యలో చాలామంది పిల్లలు యంగ్ పిల్లలు హెల్మెట్స్ వేసుకోకపోవడం వల్ల చాలా నష్టపోతున్నారు ముఖ్యంగా వాళ్ళు తల్లిదండ్రులు ఫ్యామిలీస్ బాగా నష్టపోతున్నారు సో వాళ్ళందరూ కూడా కోరడం జరిగింది మీ తల్లిదండ్రులని మీ రిలేటివ్స్ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ని మీరు ప్రేమిస్తారంటే మీరు హెల్మెట్ వాడాలని చెప్పి నేను మరీ మరి కోరాను అదేవిధంగా చైర్మన్ గారు కూడా బాగా పనిచేస్తున్నారు ఆమె కూడా ఈ ట్రాఫిక్ నుంచి కూడా ప్లస్ డ్రగ్స్ గురించి కూడా అవేర్నెస్ తీసుకోవాలని చెప్పి కోరడం జరిగింది నా తరపు నుంచి నల్ల నరసింహారెడ్డి గారికి మన ప్రశాంత్ రెడ్డి గారికి కృష్ణారెడ్డి గారికి మొత్తం యాజమాన్యానికి సిబ్బందికి పిల్లలు కూడా పేరు పేరుగా అభినందన జరు జరిగింది ప్లస్ వాళ్ళందరూ కూడా ఆల్ ద బెస్ట్ కోరడం జరిగింది ఈవెంట్గా పెట్టారు పదమూడు సంవత్సరాలుగా చేస్తున్నారు చాలా సంతోషం అనిపించింది ముఖ్యంగా పద్దెనిమిది కాలేజీలు వాళ్ళు వచ్చారు ఇరవై ఆరు వందల మంది రిజిస్టర్ చేసుకున్నారు అంటే ఇది ఒక మినీ నేషనల్ కాన్ఫరెన్స్ లాగా అనిపిస్తుంది చాలా చక్కటి గ్యాదరింగ్ నరసింహారెడ్డి గారు అద్భుతమైన ఇంటిగ్రేటెడ్ క్యాంపస్ పెట్టారు దాంట్లో నేను కోరుకున్నది ఒకటే ఏంటంటే మనకు ఇన్నోవేషన్ అంటే కొత్తది కనుక్కోవాలి కొత్త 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 విషయాలు మనం చర్చించుకోవాలి దాన్ని సమాజానికి ఉపయోగపడే విధంగా అంటే మనం ఇప్పుడు ఉన్నది డిజిటల్ ఏజ్లో ఉన్నాం కాబట్టి మనకు ముఖ్యంగా ఆరోగ్య సమస్యల విషయంలో మాట్లాడాను నేను దాని విషయంలో ఏంటంటే డయాగ్నో అర్లీ డయాగ్నోసిస్ అనేది చాలా ఇంపార్టెంట్ దానికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాడు వాడవచ్చు చాలా చాలా కొత్త స్టార్టప్స్ వస్తున్నాయి దాంతో అలాగే డయాగ్నోస్టిక్స్ ట్రీట్మెంట్ విషయంలో కూడా త్రీడీ ప్రింటింగ్ అనేది వస్తుంది దాని ద్వారా అద్భుతమైన ట్రీట్మెంట్ స్ట్రాటజీస్ వచ్చేసాయి వాటన్నిటిని కూడా నేను హైలైట్ చేసి పిల్లల్ని యంగ్ బ్రెయిన్స్ ప్రతి వాడు ఇన్నోవేటరే మనం అనుకుంటాం జుగాడ్ అనే దాని మీద చాలా జోక్స్ చేసుకుంటాం కానీ జుగాడ్ ఇట్స్ సెల్ఫ్ ఇదే ఇన్నోవేషన్ అని చెప్తాను ఎప్పుడైనా ప్రతి మదర్ కూడా ఒక ఇన్నోవేటర్ అని చెప్తాను అట్లా ఇన్నోవేషన్ అనేదాన్ని మన హైలైట్ చేసి ఈ పిల్లలందరికీ ఇవాళ ఆ విధమైన సందేశం ఇచ్చాను అందరికీ ఇన్నోవేషన్తో కొత్త కొత్త ఐడియాస్తో కొత్త కొత్త వస్తువులు కనిపెట్టి మనం ముందుకు సాగాలి సమాజానికి ఉపయోగపడాలి అది నల్లా ఈరోజు టెక్ ఫెస్ట్ అనే సందర్భంగా టెక్ సంప్రతి అదే విధంగా ఫార్మా సంప్రతి అంటే ప్రతి సంవత్సరము ఇది ఆనవాయితీగా కండక్ట్ చేస్తూ ఉన్నాము దీంట్లో ముఖ్య ఉద్దేశం ఏంటి అని అంటే పిల్లలు మా దగ్గర చేరిన తర్వాత ఈ నాలుగు సంవత్సరాలు వాళ్ళు నేర్చుకున్న దాన్ని వాళ్ళు అభ్యసించిన దాన్ని వాళ్ళకున్న నాలెడ్జ్ ఇక్కడ ఇంప్రూవ్ చేసుకున్న నాలెడ్జ్ని వాళ్ళు ఇక్కడ ప్రజెంట్ చేయడానికి ఈరోజు ఈ రోజు నుండి మూడు రోజులు కంటిన్యూగా వాళ్ళకి అవకాశం ఉంటుంది ప్రతి అంటే ప్రతి ఈవెంట్ ఇక్కడ సపరేట్గా ఆర్గనైజ్ చేసి వాళ్ళకు అంటే వాళ్ళ ప్రజెంటేషన్స్కి తర్వాత వాళ్ళ వాళ్ళ స్కిల్స్ ప్రూవ్ చేసుకోవడానికి ఇది ఒక వేదికగా ఏర్పాటు చేస్తూ ఉన్నాము దీనికి చాలా స్పందన అంటే దేశ చాలా రాష్ట్రము ఇతర రాష్ట్రాల నుంచి కూడా చాలా మంది పిల్లలు వచ్చారు మా పిల్లలతో కలిసి వాళ్ళు షేర్ చేసుకుంటూ వాళ్ళ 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 స్కిల్స్ ని ఇక్కడ ప్రజెంట్ చేయడానికి ఇది ఒక అవకాశంగా మేము కల్పిస్తా దీనికి మీరు అందరూ సహకరించినందుకు థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్